తాత ఇదిగో పోయి. తాత ఇదిగో పోయి.
ఝాన్సీ ఏది ఝాన్సీ ఇట్రా అనకూడదు కానీ పాపం బాహుబలి చూసావుగా, బిజ్జల దేవ నా కొడుకు అంటాడే
ఆ. ఆహా, ఆ డైలాగ్ ఆయన చెప్పు.
ఆయన చూసా
డైలాగ్ వాడుతున్నాడు అబ్బాయి గారు, మామయ్య గారు.
బిజ్జల దేవాన్ని చూసావా బాహుబలిలో? ఒక చేత్తో గుద్దుతాడు, ఒక గుద్దు, నా కొడుకు అంటాడు. అట్ట ఒక చేత్తో చేస్తున్నావు కుర్రాడివి. హాయ్ అండి, good morning. Hello, good morning.
Hi అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. అవును, ఎందుకంటే మా పల్లెటూరు జీవితంలో ఉండే మా అమ్మాయిలు ఇవాళ పని చేస్తున్నారు. అందులో మా మామయ్య గారు కూడా పని చేస్తున్నాడు అనమాట. పాపమని సితార అంటుంది, మేమందరం పని చేస్తుంటే నువ్వేంది అక్కడ కూర్చున్నావు, నువ్వు కూడా వచ్చి పని చేయని చెప్పి అంటుంది. పాపం ఆయన కూడా వచ్చి పని చేస్తున్నాడు సితార కోరిక మేరకు.
ఇవాళతో అయితే వీళ్ళకి లాస్ట్ అండి సెలవులు, రేపటి నుంచి స్కూల్స్ ఉండే, అందుకని అందరూ పూనుకున్నారు. ఇది ఎప్పటి నుంచో ఇక్కడ ఉండిపోతుంది ఈ చిప్స్ అనేది, అందుకని పిల్లలు లోపల పోస్తున్నారు అనమాట. అవన్నీ శుభ్రం చేశా. హలో, ఈ బాల కార్మికురా చూడండి.
ఎందుకు వస్తుంది?
ఊరికి నువ్వు వదిలేసాయి, ఎన్నో కానీ పోసుకుందిలే. వెళ్ళు ఇక్కడ. ఇదిగోండి చూశారు కదా, ఒక గోడలాగా అయితే కట్టేసేసి ఆ మధ్యలో గ్రీన్ క్లాత్ వేసాం అనమాట. మళ్ళీ ఎత్తుకునేటప్పుడు క్లాత్ పుట్టినట్టు అంటే వచ్చేస్తాయి మనకి వాడుకునేటప్పుడు, మళ్ళీ ఇసుకలో పోస్తే ప్రాబ్లం అయిపోయింది అని చెప్పేసి ఈ ప్లాన్ అయితే చేసాం. మధ్యలో వరకు ఇట్లా హైట్గా పోద్దాం అనమాట. అక్కడ ఉన్నాయి మొత్తం తీసుకొచ్చి. ఏంది కొట్టు ఊడిపోయిందా? పద. హలో అక్కాయ్, ఎండ వేసుకోలే అక్కాయ్. ఓ అంట కట్టు భలే కట్టావే.
నిదానంగా ఝాన్సీ కానిచ్చిరా.
ఏయ్.
ఫోటో ఊడిపోయిందా? అమ్మ కొంచెంసేపు వేసి కూర్చో ఇంకెళ్ళి. కొంచెంసేపు వేసి కూర్చో వెళ్ళి, ఎండలో వద్దులే. చూడండి వాళ్ళిద్దరు ఇలా ఆడ కూర్చుంటే సితార్ గడు ఒక్కడే పని చేస్తున్నాడు. అటు పరిగెత్తింది సిరక్క అంట. అక్కాయలు ఏంది అయిపోయింది అప్పుడే? పెద్ద అక్కాయి చిన్న అక్కాయి?
కాసేపు కూర్చున్నాను నేను.
అవునా? ఈ అక్కాయి ఏంది? ఏ అక్కాయి
ఎప్పుడో తీసుకురా కారం పెట్టేద్దామని వానలు వచ్చినాయని ఇంట్లో పాడేసా.
డబ్బులు లెక్కడితే లెక్క చెప్పలేదు, ఈ పని చేసావు నువ్వు.
మరి కూరలో కారం పట్టించుకోవద్దా?
తాతయ్యలు వస్తాయమా? తాతయ్యలు వస్తే తొక్కి పడేస్తాయి. ఎక్కడైతే మధ్యలో
నేను కూడా ఎట్నా?
ఏ మొత్తం కారం చేస్తున్నావు నువ్వు.
నాకు ఇవాళ అసలు చెప్పులు అసలు తెచ్చు. నానా
ఇది ధనియాలు.
ఎన్నాళ్ళు అవుతుంది తీసుకుని?
అయిపోయింది నెల. కట్టుకునే ఎత్తనయ్యే నువ్వేమో పట్టించురాని అంటున్నావు.
మరేం చేస్తాం, పసుపు కొమ్మలు దీంతో పాటు పట్టించేస్తావు ధనియాలు.
ఇట్లాగా పట్టరు అంటట. ఇంకా ఇంకొక అర కేజీ తీసుకుంటే అచ్చం విడిగా పట్టించుకోవాలి. సిరిమా చిన్నులపాయలు డబ్బా తీసుకో, చిన్నులపాయలు ఎండ పెడతా.
మొదలు పెడుతున్నా నేను.
నిమ్మకాయలు కలపనా?
నిమ్మకాయలు కలిపి పిల్లలకి పంచదార బాగా తక్కువ,
నువ్వే కలపాలట.
పంచదార ఎవరు తక్కువ వేసినా తక్కువగానే వచ్చింది.
ఆహా, నువ్వు బాగా కలుపుతావు, చెత్త కలుపు నువ్వు.
సితార్ గాడు అసలు ఆపట్లేదు పని తెలుసా, వీళ్ళిద్దరు వచ్చి కూర్చున్నా కానీ.
అవునా?
అడుగుతామన్నాడు.
ఆడే కూర్చమ్మా, నిన్నెవరు ఇటు రమ్మనలేదా? ఇటు వస్తే నల్ల చింతపండు అయినట్టు అవుతావా? అసలే మెరుతున్నావా?
చింతపండు సితార్ నువ్వు?
తాటికాయ కదా, నల్ల తాటికాయ, నేరేడుకాయ.
కాదు
మరి
తెల్ల
తెల్ల నేరేడుకాయ ఉందా?
అబ్బో
మెక్కాయ చెప్పిందా?
what Jhansi
మునగాకు, మునగాకండి ఇది చాలా అంటే చాలా మంచిది. ఇది
retake action.
నడుచుకున్నా నేను.
Actually చాలా సేపు రికార్డ్ చేసేవాడిని, మంచి మంచిగా మాట్లాడి, అదే రికార్డ్ అవ్వలేదు.
పోయింది.
మళ్ళీ రీటేక్ అనమాట ఇది. ఇందాక మాట్లాడిన మాటలే రావాలి ఝాన్సీ.
అయ్యా మర్చిపోతాం రావు. ఈ మునగాకు రక్తహీనతకి ఉపయోగపడిద్దా?
అది రక్త
రక్తహీనత రక్తహీనత అంటే మంచిదా?
శక్తి అంతే
పోయింది.
సర్లే ఇప్పుడు
అంతేనమ్మా. రక్తం లేదు నీ దగ్గర, రక్తం పడతాను అంటున్నావు అది.
అవును.
బిజ్జల దేవ గారు
అవును,
ఇది అట్ట బిజ్జల దేవ అంటే మీరు ఏమనుకోవద్దండి, ఇందాక కూడా ఇదే మాటలు మాట్లాడా. మేమంటే జస్ట్ సరదాగా మాట్లాడుకుంటాం, ఏం గురు
నేను దొంగలిస్తుంది.
హ్యాపీగా ఉంటావు.
అది, అంతేగాని వేరే ఉద్దేశం ఏం కాదు. అది ఝాన్సీ ఏదో చదువుతున్నావు ఇందాక.
అక్కడ ఇంటికాడ ఉన్నప్పుడైతే మునగ చెట్టు ఉంటే మేకలు మేసినట్టు మేసేవాళ్ళం అండి. నిజంగా కషాయం కాసుకునే వాళ్ళం, పప్పులో వేసుకునే వాళ్ళం. దీన్ని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు, కారం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకుని తినొచ్చు. రక్తం లేని వాళ్ళకి చాలా అంటే చాలా రక్తం వచ్చిందంట. కాకపోతే కొంతమంది దీన్ని చూసి వాసన వస్తుంది, పిచ్చాకు అని చెప్పానని ఇష్టపడరు.
నేను నోట్లకి వెళ్తా, పురుగు కాడం కట్టుకుని వెళ్ళా.
నిజమండి, చాలా అంటే చాలా మంచిది. ఇది దెబ్బ తగిలినా కూడా కట్టు కూడా కడతారు ఏపి. ఇప్పుడు అయితే నేను అక్కడ పెట్టాను కాడ చూడండి, చూపి చెట్టు అదిగో అక్కడ పెట్టా తీసుకొచ్చి.
ఇదిగోండి, అదిగో కాళ్ళలాగా కనపడుతుంది కదా, అది ములక చెట్టు. తొందరలో పీకేసేది అది.
నా మళ్ళీ పెట్టుకోవచ్చు ఆడైనా మంచిది అది.
అంతే కదా అమ్మా. మేసుకో, నోట్లో వేసుకుని మేసుకో.
వేసుకోనా?
అయ్యో మెక్కాలన్నాను.
పప్పు పని ఆగిపోయిందిగా,
ఆగిపోయింది.
సరిపోయింది.
ఈ మునగాకు సంపడం సరిపోయింది ఇక. ఇదిగోండి పప్పు వాళ్ళు ఇప్పుడు మనం తినర్లే అని చెప్పి నిదానంగా ఉడుకుతుంది. అబ్బా అరిగిపోయిందా? ఏంది టీయా? ఇది ఇదిగోండి, ఈయన పాల ప్యాకెట్ ఒకటి తెప్పించుకున్నాడు టీ పెట్టమని. ఉదయం అయితే మునగ కషాయం చేద్దామని ఇందులో వేసుకొచ్చాం, కానీ మనకు హోటల్ పని మీద కుదరలేదు. సితార్గాడికి గుండంట.
గుండె
గుండు సంగతి ఏంది నీవు?
గుండె నాకు నువ్వు కారు
ఎటా?
అది
ఎక్కించుకెళ్ళవే. నువ్వు గుండె
గుండు చేయించుకున్నానా?
గడ్డ గడ్డ నేర్చుకుంటే అక్కడ అప్పుడు అక్కడ చెప్పి నాకు గుండె
ఎందుకు గుండె ఎందుకు నీకు
పుచ్చిండుకులు వచ్చు వచ్చినాయి.
పిచ్చి ఎంటుకలు? గుండె చేస్తే
నువ్వు నువ్వు చేపించుకోమన్నావు.
ఎందుకు?
అది
మంచి నీ ఎంత నీ ఎంత జుట్టు తీయని
ఆడు చెప్పు, మీరు ఆనకు తిరిగి
ఏందమ్మా?
నా ఎంత ఎంటుకలు వస్తాయి అని చెప్పాను అంట. అన్ని ఎంటుకలు కావాలి నీకు?
సరేనమ్మా. ఝాన్సీ, గురువుకి టీ పెట్టి,
కావాలి.
ఏది కింద కింద పడతాయి.
ఏ ఝాన్సీ, గురువుకి టీ పెట్టి మనం పప్పు వండుకొని తిందాం.
కాదు
నువ్వా
నేనా
తినకూడదు నానా, తినకూడదు, గుడి చేపియాలి.
అమ్మా? సరే, గుండె చేయించి నాకు తిందాం. గోల చేస్తుంది, మొఖం ఎలాగుతుంది
ఏడు పని టీ ఇచ్చి రెండు పది మంది.
నీకు? ఇందాకనంగా ఇచ్చా కాడగా నీకేనే పెట్టే తాగమని. అదేంది నెయ్యా?
కాదు, సాల్ట్ వేసా కలపల.
ఫస్ట్ ఇయ్యనే ముందే.
సినిమా తిరుగా సోపు ఇదేది
మునగాకు పప్పు రెడీ.
తినడానికి మేమంతా రెడీ.
ఇద్దది ఇన్ని
ఝాన్సీ నిమ్మకాయలు పోయి లోపు నిమ్మకాయ నీళ్ళకి
కావాలా? అదిగో
ఎందుకు ఇది చెప్పు.
కావాలా?
అన్నమేటగా అన్నం ఆడ పెట్టుకుంది.
నిన్ను చేస్తున్నాం పులిహోర ఎందుకు?
అన్నం మిగిలిపోయింది పడేయకుండా.
మంచిగా ఉంది. గుడ్ ఉమెన్ నువ్వు, కానీ కళ్ళు బాగానే కనపడతాయి.
అది
కళ్ళు
ఇప్పుడు నువ్వు నన్ను తిట్టావా పొగిడావా?
గుడ్ ఉమెన్ అన్నాను నేను.
కాదు, కళ్ళు కనపడతాయి అన్నావంటే తిట్టినట్టేగా మరి.
నేను గుడ్డి ఉమెన్ అనలేదు ఝాన్సీ, గుడ్ ఉమెన్ అన్నా.
ఐదు తెచ్చుకో స్టూలు మా స్టూల్ తెచ్చుకో.
ఈ వాళ్ళకి ఇదిగోండి ఝాన్సీ పులిహోర కూడా చేసింది మన కోసం. మంచిగా పులిహోర తిని తర్వాత మునక్కాయ ఆకుతో తిని తర్వాత నిమ్మరసం తాగుదాం.
మంచిగా కూర
నిమ్మకాయ రసం
లెమన్ వాటర్
పప్పు వద్దా?
తిను,
అలా పెడుతుంది.
ఆకులు తిను.
అది కానీ చాలా వేసుకోవాలి మళ్ళీ.
పాపం బిడ్డకి ఎంత ఆకలైందో దాంట్లోనే తింటుంది.
మెల్లిగా పోయినాయా?
ఏ నాకు కూడా పప్పు మునగాకు
తార్లనే వేసా.
బ్రహ్మాండమైన కూర అండి, మీరు నమ్మండి నమ్మకపోండి మునగాకు పప్పు.
అంటే లేతాకైతే అసలు ఆకు కనబడదండి, నలిగిపోయేది. ఇది ముద్రాకు కదా, నేను పడేయకూడదని చెప్పని తీసుకొచ్చాను కదా, అందుకని అట్టా ఉందన్నమాట.
ఆమె వెనకాల పెట్టే బాటిల్.
అది మన దొడ్లో కాసినప్పుడు రకరకాల చూపిట్లేదా, మన దొడ్లో కాసినప్పుడు అయితే రకరకాల ఐటమ్స్ ఐటమ్సేనా ఆ రకాలైతే చేసి చూపిస్తాను మీకు, అప్పుడు బాగా వండుతాను.
ఓకే పర్లేదు, ఎట్లుండ ఇదిగో చూపిస్తున్నా ఎట్లాంటివి ఆకు పడేసిన ఒళ్ళు పగిలి దిత్తు అంటున్నావు ఏంది? తినండి
నేనైతే ఆవు పడలేం పడేలా.
తినండి. మిమ్మ చూడండి చెట్లను కూడా పీకు తినేటట్టు తింటుంది. ఏంది బాండి అయిపోయింది మళ్ళీ గిన్నెలోకి వెళ్ళా? గిన్నెలు బాండీలు ఏ వదిలి పెడతలేదుగా.
తుడుచుకుని దీంట్లో వేసుకున్నా.
కానీ అండి కానీ అండి లెమన్ వాటర్ తాగరా. Jhansi, this is the lemon water, please take, share your kids. వచ్చి రాని ఇంగ్లీష్ అర్థం లేకపోతే మన్నించండి.
అర్థం లేకపోతే అర్థం కాకపోతాను.
అసలుకి అసలు మాట్లాడతా మాట్లాడితే రాలేదంటే క్షమించండి
వీలైతే శిక్షించండి.
ఖచ్చితంగా.
బాగా చెప్పా కదా మాయా. పట్టు
తోడా తోడా
నీ పనులు నువ్వు వేసుకున్నావు.
తాగి ఎవరి పనులు వాళ్ళు చేయండి.
మీరైతే.
అమ్మ మీ తాత బాటిల్ ఎత్తురాలేదే.
అందరి పనులు ఒకటేనా?
పోయి
ఎండాకాలం ఈరోజే వచ్చినట్టుంది కదా,
మన కొడుకుని మన కొడుకుని
తక్కువ తక్కువ తాగండి.
ఎక్కువ శక్తిని పెంచుకోండి.
సరే ఝాన్సీ, ఉంటా మరి, బాయ్.
చూసారు కదండి మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
హాయ్ గురు, బాయ్.
బాయ్ చెప్పు.
ఇంకో విషయం చెప్పాలా, ఆ రాళ్ళు మొత్తం అక్కడే ఉన్నాయండి. ఈ తాగిన తర్వాత చల్లబడ్డ తర్వాత మొత్తం భానుడు బగబగమంటున్నాడు కాబట్టి.
అచ్చంగా ఎండాకాలం వచ్చినట్టే ఉంది, అసలు మండిపోతుంది ఎండ.
అవును, మళ్ళీ ఇంకోసారి బాయ్.
బాయ్.